హలో, నమస్తే. Welcome to Skandu's Tweety Vlogs. ఈరోజు మనం సప్త చిరంజీవుల గురించి తెలుసుకుందాం. చిరజీవులు లేదా చిరంజీవులు అంటే చావు లేనివారు అని అర్థం. ముందుగా అశ్వత్థామ, ద్రోణాచార్యుని కుమారుడు. కురుక్షేత్ర యుద్ధం తరువాత కౌరవ పక్షాన మిగిలిన అతి కొద్ది మందిలో ఇతనొకడు. నిద్రిస్తున్న ఉప పాండవులను గొంతుకలు కోసి చంపాడు. ఆ కారణంగా ఒళ్ళంతా వ్రణాలతో చావు లేకుండా చిరంజీవిగా జీవించమని శ్రీకృష్ణుడు అతన్ని శపించాడు. ఈ శాపం 3000 సంవత్సరాలు. రెండవ వాడు బలిచక్రవర్తి, ముల్లోకాలను జయించిన దానవ చక్రవర్తి, ప్రహ్లాదుని మనుమడు, విరోచనుని కుమారుడు. పౌరాణిక గాథల్లో మహాదాతలుగా ప్రసిద్ధికెక్కిన ఐదుగురు బలి, కర్ణ, శిబి, రాజా సత్యవాది హరిశ్చంద్ర, దధీచీలలో ఒకడు. వామనావతారంలో వచ్చిన విష్ణుమూర్తి 3 అడుగుల నేలను అతని నుండి దానంగా పొంది 2 అడుగులతో యావద్ విశ్వాన్ని ఆక్రమించి మూడో అడుగు ఎక్కడ పెట్టమని అడగ్గా తన తలను చూపించాడు. త్రివిక్రముడైన వామనుడు అతన్ని పాతాళానికి తొక్కేశాడు. మూడవ చిరంజీవి హనుమంతుడు, అత్యంత ప్రసిద్ధుడైన చిరంజీవి, బ్రహ్మచారి. రామకార్యం కోసం లంకకు లంఘించి సీతజాడ కనుక్కొన్న పరోపకారి. హనుమంతుడు చేసిన ఉపకారానికి రాముడిచ్చిన బహుమానం ఆత్మీయమైన కౌగిలింత. రాముణ్ణి తన గుండెలో దాచుకున్నవాడు, రాముడి గుండెలో ఒదిగిపోయినవాడు హనుమంతుడు. నాల్గవ వారు విభీషణుడు, రావణాసురుని తమ్ముడు. అపహరించి తెచ్చిన సీతను తిరిగి రామునికి అప్పగించమని అన్నకు సలహా ఇచ్చాడు. ఆ తరువాత అన్నను వీడి రాముని వద్ద శరణు పొందాడు. కల్పాంతము వరకు చిరంజీవిగా ఉండే వరం పొందాడు. ఐదవ వారు కృపాచార్యులు, కౌరవ పాండవుల కులగురువు, ద్రోణుని బావమరిది. కురుక్షేత్ర యుద్ధంలో బ్రతికి బట్టగట్టిన అతి కొద్ది కౌరవపక్ష యోధుల్లో మేనల్లుడు అశ్వత్థామతో పాటు కృపుడు ఒకరు. ఆరవ చిరంజీవి పరశురాముడు, విష్ణుమూర్తి అవతారం, జమదగ్ని కొడుకు. తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని చంపి మళ్ళీ ఆమెను బ్రతికించమని వరంగా కోరుకొన్నవాడు. తన తండ్రిని క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు వధించినందుకు ప్రతిగా యావత్తు క్షత్రియ జాతిపై 21 మార్లు దండెత్తి వారిని వధించాడు. ఏడవ వారు వ్యాసుడు. భారత, భాగవత గ్రంథాలను రచించాడు. భారతదేశంలో వివిధ భాషల్లో ఉన్న భారత, భాగవత గ్రంథాలకు ఇతని రచనలే మూలం. వశిష్ఠునికి మునిమనవడు, శక్తి మహర్షి మనుమడు, పరాశరుని కుమారుడు, భీష్మునికి వరుసకు అన్న.
ఈ ఏడుగురు చిరంజీవులని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడుగురితో పాటు మరొక చిరంజీవి అయిన మార్కండేయుని కూడా కలిపి అష్ట చిరంజీవులు అని కూడా అంటారు. మార్కండేయుడు శివుని అనుగ్రహాన చిరంజీవి అయ్యాడు. సప్త చిరంజీవి స్తోత్రం. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరేన్నిత్యం మార్కండేయమథాష్టమం జీవేద్వర్షశతం ప్రాజ్ఞః అపమృత్యు వివర్జితః. శ్రీకృష్ణుని శాపము వలన అశ్వత్థాముడు, వామనానుగ్రహము వలన బలిచక్రవర్తి, లోకహితముకై వ్యాసుడు, శ్రీరామభక్తితో హనుమంతుడు, రామానుగ్రహము వలన విభీషణుడు, విచిత్ర జన్మము వలన కృపుడు, ఉత్కృష్ట తపోధనుడైన పరశురాముడు సప్త చిరంజీవులయ్యిరి. వీరి తరువాత శివానుగ్రహముచే కల్పంజయుడైన మార్కండేయుని ప్రతినిత్యం తలుచుకొన్న సర్వవ్యాధి వివర్జితులై శతాయుష్మంతులవుతారని ఈ శ్లోకానికి అర్థము. ఈ శ్లోకము పుట్టినరోజు నాడు తప్పక పఠించవలెను. పిల్లల శతాయుష్షు కోసం చదవడం చాలా మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching. Please subscribe.